ప్రేమ నమ్మకము గల ప్రభు అయిన యేసు నామములో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలను తెలుసుకుందాం. మరి చాలామంది ఈ సత్యాలని ఆసక్తితో వింటున్నందుకు వందనాలు. మరి ఇది నాన్న చాలా ప్రాముఖ్యమైన అంశం, దేవుని ఘనపరచుట మహిమపరచుట ఎట్లు అనే అనుభవాల్ని మరి వివిధ విశ్వాసుల అనుభవాల ద్వారా సేకరించి నేను గ్రహించింది మీతో పంచుకుంటాను. అయితే మనోట దేవునికి మొదటి స్థానం ఇవ్వటం మనకు చాలా చాలా ప్రాముఖ్యమైన అనుభవం. మరి ఈ అనుభవంలో మరి దేవునికి ప్రత్యేక స్థానాన్ని ఇచ్చి ఘనపరచుట, మహిమపరచుట, కృతజ్ఞత చెల్లించుట, స్తుతించుట అనేది మనకి చాలా ముఖ్యమైన విషయాలు. మన దేవుడు మన కన్నీళ్ళను తుడుచడం మాత్రమే కాదు, అత్యంత బాధాకరమైన ప్రతి గాయానికి బదులుగా లోతైన ఆనందంతో మన హృదయాల్ని నింపుతారట మార్క్స్ అని ఆయన చెప్పారు. మరి దేవునికి మొదటి స్థానం ఇచ్చినప్పుడు మిగతావన్నీ ఆ స్థానంలో సరిగ్గా అమర్చబడతాయి. దేవుని రాజ్యాన్ని వెతకటం అంటే మరి జీవితాన్ని కోల్పోవడం కాదు, కానీ ఆయన ప్రణాళికలో సృష్టి సృష్టించబడిన మనము మన నిజ జీవితాన్ని కనుక్కోవడం అని గొప్ప భక్తుడు ఏడబ్ల్యూ టోజర్ అన్నారు. అయితే ఒకరినొకరు ప్రోత్సహించుకోవడం అనేది చిన్న పరిచర్య కాదు, అది క్రైస్తవ సహవాసానికి శ్వాస లాంటిది. మనం ఇతరులను హెచ్చించినప్పుడు ఆ దేవుడే మనల్ని హెచ్చిస్తాడు. మన దేవుణ్ణి ఘనపరిస్తే ఆయన మనల్ని ఘనపరుస్తాడు. ఇదే మన అంశం కూడా ఈరోజు. మరి చుట్టూ వంద మంది ఉన్నా నీ ప్రత్యేకత నీకే ఉంటుంది. ఆ ప్రత్యేకత ఒకరు పొగిడారనే పెరగదు, తిట్టారనే తగ్గదు. మనకుండే విలువ మనకుంటుంది. నీ బాధ నుంచి నువ్వు బయటపడాలో ఎలా బయటపడాలో ఆలోచించు, కానీ ఇతరులకు చెప్పడానికి కాదు. ఎందుకంటే ఇతరుల ఒకరి బాధలు వేరే వాళ్ళు తీర్ తీర్చరు. జరిగిపోయిన వాటిని గురించి బాధపడకూడదు. జరగవలసిన వాటిని దేవుని మీద ఆధారపడి మనం ముందుకు సాగిపోవడమే మన పని. నిన్ను హేళన చేసిన వారి గురించి అసలు పట్టించుకోకూడదు. నీ ఒకటి వెళ్ళగానే ఇంకొకరి మీద పడతారు, వాళ్ళ వాళ్ళ బలహీనత అది. చుట్టూ జనాలు దిగజారుతున్నప్పుడు నీ విలువలో నీవు నిలబడితే చాలు, నీవు ఎంత ఎత్తులోనే ఉంటావు. జీవితంలో ఏది శాశ్వతం కాదు. ఈ లోకంలో గడుపుతున్న క్షణాలు మాత్రమే, ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం, రేపు అనేది దేవుడిచ్చే వరం. మన జీవితం మనిషిగా పుట్టడం మన అద్భుతమే అవ్వచ్చు, బ్రతికి ఉండటం ఒక అదృష్టం, అద్భుతం బతకటం, మనిషిగా పుట్టడం అద్భుతం, బ్రతికి ఉండటం అదృష్టం. మరి ముడిపడుతున్న బంధాలన్నీ వరాలు, ఎదురుపడిన అడ్డంకులన్నీ విలువైన పాఠాలు. కష్టం గురించి చింతించకు, మరి ధైర్యంగా ముందుకు సాగిపో. కొన్ని రకాల చెట్లట కొన్నేళ్ళుగా పెరిగినా అవి చిన్న గాలివానకే పడిపోతాయి. కొందరు విశ్వాసులు కూడా కొన్నేళ్లుగా సంఘానికి వస్తున్నా చిన్న కష్టం రాగానే ఆత్మీయంగా జారిపోతారు. భగవంతుడు మనలో ఏం చూస్తాడు? ఎంత సంపద ఉన్నది చూడడు, అందులో ఎంత అర్హులకు మనం అందించేవన్నది చూస్తాడు. ఎన్ని శాస్త్రాలు చదివారు అంత చూడడు, అందులో ఎన్ని ఆచరించావన్నది చూస్తాడు. ఎన్ని కా ఎన్ని కార్యాలు చేసావని చూడడు, అది ఎంత ఆదర్శంగా నిర్వహించారో చూస్తాడు. మన ఎంతమంది మన చుట్టూ ఉన్నారని చూడడు, మన కోసమే ఎంత నిలబడ్డారు కష్టంలో అని చూస్తారు. ఎన్నేళ్ళు బతికే ఉన్నది చూడడు, మన బ్రతుకు సార్థం చేసుకున్నది చూస్తాడు. జ్ఞాపకం మనకు సంతోషం ఇవ్వాలి. మనకి జీవితం ధన్యమైన జీవితం ప్రభు మనకి ఇచ్చాడు. మరి మన మన ఇతరులు మంచి పనులు చేద్దాం, మరి అందరూ గుర్తుంచుకునేలాగా జీవిద్దాం. మన జీవితం ఎప్పుడూ పక్క వారితో పోల్చుకోకూడదు. ఎందుకంటే సూర్యచంద్రులు ఇద్దరు వెలిగించేవారే. ఎవరు గొప్ప అంటే మనకు సమాధానం దొరకదు. ఎవరి టైంలో వారే గొప్ప. మనం కూడా అంతే, మన సమయంలో మనమే గొప్పగా దేవుడు మన సిద్ధపరుస్తాడు. డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయొచ్చు, కానీ సమయాన్ని మాత్రం అర్హత గల వారికైనా ఖర్చు చేయాలి. మరి ఆ పారే నది తిన్నగా ప్రవహించాలని కోరుకోదు. మరి ఆ దారిలో ఎదురైన పరిస్థితిని మలుపుగా మలుచుకొని ముందుకు సాగిపోతుంది. నేర్చుకోవాలనుకుంటే ప్రకృతి ప్రతిచర్య ఒక పాఠాన్ని మనం నేర్పిస్తుంది. నీ ఆత్మవిశ్వాసం, నీ శక్తి, నీ కష్టం మన విజయానికి పునాది. అది మనం గుర్తుంచుకుందాం. అయితే దేవుని ఘనపరచుట మహిమపరచుట ఎట్లనేది చక్కటి బైబిల్ వాక్య ఆధారంగా మనం తెలుసుకుందాం. మూలవాక్యం ఒకటో సమూయేలు రెండు ముప్పై. ఏలియా వద్దకు దైవజనుడు వస్తాడు. అదే ఇంటి వారి యాజకత్వం జరిగించిన ఉండగా, మరి నన్ను ఘనపరచు వారిని ఘనపరుస్తాను, నన్ను తృణీకరించే వారిని తృణీకరిస్తాను. నువ్వు ఒక యజమాని, ఒక యాజకుడు వస్తే నువ్వు సరిగ్గా లేవు, నువ్వు నాకు ఇంకా ఏలీకి మరి ఛాన్స్ ఇవ్వకుండానే దేవుడు తప్పించేసి మరి వేరే ఒకరికి ఆ స్థానం ఇస్తారు. అందుకని మనం దేవుని ఘనపరిస్తే నిలుస్తాం. అందరూ కూడా మరి ఆ శిలోము మందిరానికి సన్నిధికి వస్తూ ఉండేవాళ్ళు. అన్నా కూడా వచ్చేది కదా, అర్పణలు చెల్లించడానికి వచ్చేవాళ్ళు. మనం దే వినకపోతే దేవుడు మాట్లాడటం మానేస్తాడు. ఆ రోజుల్లో మాట్లాడటం చాలా అరుదు. అయితే మా దేవుని మాట ప్రాముఖ్యమైంది. ఏలి అప్పుడు యాజకుడిగా ఉన్నప్పుడు మంద దృష్టితో ఉండి అన్నా తాగి వచ్చావా అంటాడు, సరిగ్గా గమనించుకోడు. అర్పించే అర్పణలు ఏలి కుమారులు చాలా బలవంతంగా లాక్కోవడం, అసభ్యంగా ప్రవర్తించడం అది చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ వాళ్ళకు యుద్ధం జరిగినప్పుడు ఫిలిష్తీయులతో మనం జయం వచ్చేస్తుంది, మనస్సును తీసుకుపోదాం యుద్ధం దగ్గరికి అని చెప్పి ఏలి వాళ్ళు ఏలి కొడుకులు మోసేసుకుని తీసుకెళ్తే దేవునికి ఇష్టం లేకుండా చేశారని అక్కడ అపజయం సంపాదిస్తారు. అది తెలిసి ఏలి కోడలు మరి ప్రసవ సమయంలో మహిమ దాటిపోయిందని చెప్పి బాధపడుతూ చనిపోద్ది. అది ఏకాబోత్ అనే పేరు పెట్టి మహిమ పోయింది, వెడలిపోయింది అని చెప్పుకుంటుంది. తర్వాత ఏలి కుమారులు ఏలి కూడా చనిపోవడం జరుగుతుంది. దేవుడు చాలా ప్రేమ చూపించేవాడే, కానీ అది వ్యతిరేకిస్తే మాత్రం అది శిక్షిస్తాడని గమనించాలి. నలభై ఏడు మూడులో కూడా అదే మాట ఉంది, మనం చెప్తున్నాం. మరి how to honour God, how to glorify God అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మరి నా మహిమ నిమిత్తము నేను నలభై ఏడు యెషయా ఏడు నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని అనే మాట పలికాడు. అంటే దేవుడు మనల్ని ఆయన మహిమ కొరకు సృష్టించాడని అతి స్పష్టంగా గ్రహించాలి. మనం భోజనం చేసినా పానం చేసినా ఆయన మహిమ కొరకే చేయాలి. మందసము మరి అక్కడ వాళ్ళు తప్పు చేసినందుకు ఎంతమంది ఎంతమంది విధులు అయ్యారండి? నాలుగు వేల మంది చనిపోయారు. బిడ్డలు తల్లి తండ్రి లేని వాళ్ళు అయ్యారు. మరి ఈ రకంగా ఒక వాళ్ళ అవిధేయత వల్ల, వాళ్ళ తొందరపాటు వల్ల అంత నష్టం జరుగుతుంది. తర్వాత మరి ఎలా ఉన్నారంటే, కీ ఇస్తే కాసేపు తిరిగేటువంటి మరబొమ్మల్లాగా, కీ అయిపోగానే ఆగిపోయే వాళ్ళలాగా ఆదివారం వరకే కీ ఇస్తే కాసేపు చర్చిలో ఉండి తిరిగి వచ్చి ఎవరి లోకంలో వాళ్ళు ఉండిపోయే క్రైస్తవులుగా ఉన్నామా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మరి కుక్క పిల్ల ఒక నెల తనకు ఆహారం పెట్టి ప్రేమగా చూస్తే ఆ యజమాని దగ్గరికి వెళ్ళి తను తను ఆనుకుని తను నాకుతూ ప్రే తోకాడిస్తూ ప్రేమతో ఉండటం ఎలా ఉందో కృతజ్ఞత చూపిస్తున్నట్టుగా మనం కూడా మనం మనం ప్రేమించిన దేవునిని కృతజ్ఞత కలిగి ఆయన పాదాల దగ్గర పడి ఉండి ఆయన గౌరవించడం నేర్చుకోవాలి. ఆయన చుట్టూ తిరగాలట. ఆయన ప్రేమను, శక్తిని, ఆయన ప్రభావాన్ని, మంచిదాన్ని తెలుసుకున్నప్పుడే మనం ఆరాధించి ఘనపరచగలం. ఎలా ఘనపరుస్తాం? దేవుని ఎదుట యథార్థం కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే దేవుని ఎదుట మనం యథార్థంగా ఉన్నదున్నట్టుగా ఒప్పుకోవాలి. పాపను కప్పుకోకూడదు. ఏదైనా పాపం ఉంటే క్షమించే దేవుడు కాబట్టి మనం ఒప్పుకొని విడిచిపెట్టాలి. అక్కడ మరి యెరికో గోడలు కూలినప్పుడు అక్కడ బంగారం, వెండి, షీనారు వస్త్రాలు అన్నీ అక్కడ పడుంటే ఎవ్వరు ముట్టుకోలేదు, అది దేవుని చెన్ని అని. కానీ ఆకాను తీసుకున్నాడు. అప్పుడు వాళ్ళకి హాయిలో అపజయం జరిగినప్పుడు అది ఏడుస్తాడు యెహోషువ దేవుని దగ్గర. అప్పుడు ఆకాను పాపం చూపిస్తే అతను తీసుకొచ్చి అది చక్కగా ప్రశ్నిస్తాడు, మరి ఏ విధంగా నువ్వు నువ్వు చేసావు దేవుని, మరి ఆ ఈ రకంగా చేయడంకి అది ఎలాగ ఇష్టపడ్డావు నువ్వు మరి అని అడిగి యెహోవాకు వ్యతిరేకంగా అలా చేయకూడదు అని ఒప్పుకునేటట్టుగా చేసి తను మరణిస్తాడు కదా. మరి అందుకనే ట్రూలీ కన్ఫెస్, ఫ్రాంక్లీ కన్ఫెస్ అని చెప్పుకోవాలి. అప్పుడు యెహోషువ ఏడు పంతొమ్మిదిలో నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమ చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నువ్వు చేసిన దానికి మరుగు చేయక నాకు తెలుపు అని నిన్ను వేడుకుంటున్నాడు. కాడు మరుగు చేయొద్దు, మన పాపాలని మరుగు చేయక మన దగ్గర ఆయన దగ్గర ఒప్పుకోవాలి. అదేవిధంగా రెండో అనుభవంగా నెహెమ్యా తొమ్మిది ముప్పై మూడులో కూడా ఆయన కూడా ఎంత వినయంగా ఒప్పుకుంటాడు. నా మా మీదకి వచ్చిన శ్రమ అంతటికి చూడగా నువ్వు న్యాయస్థుడవే, మేము సత్యముగానే నువ్వు సత్యంగా ప్రవర్తించాం కానీ మేము దుర్మార్గంగా ఉన్నామని నెహెమ్యా ఒప్పుకున్నాడు అందరి బదులు. అదే రకంగా శిలువపై దొంగ కూడా మాకు న్యాయమే అని ఒప్పుకొని మేలు పొందాడు కదా. కాబట్టి మొదటిగా మనం కన్ఫెస్ చేసుకొని ఫ్రాంక్గా ఒప్పుకోవాలి. రెండవదిగా ఆయన మా ఘనపరచడంలో దేవుని మాట వినటం వలన దేవుని ఘనపరచగలం. అది రోమా నాలుగు పంతొమ్మిది. రెండవది దేవుని వాగ్దానం చేసి నెరవేర్చడానికి సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలం పొందెను. కాబట్టి మనం దేవుని దగ్గర మనం ఏ రకంగా అయినా మరి ఆయన మాట వింటం మనం నేర్చుకోవాలి. ఆ యథార్థంగా ఒప్పుకోవడం నేర్చుకోవాలి. రెండవదిగా వింట నేర్చుకోవాలి. దేవుని వాక్యం నమ్ముట వలన దేవుని ఘనపరచగలము. హెబ్రీ బాలురు ఎలా నమ్మారు? మా దేవుడు మండే కొలుము నుండి తప్పిస్తాడు, మేము విగ్రహం మొక్కమని ఘనపరుచుకున్నారు. దానియేలు కూడా అదే రకంగా ఏ రకంగానైనా మరి ఆ బాబులోను ఆ భాష నేర్చుకుంటాం, మరి ప్రత్యేక ఆహారం తినటం, అవన్నీ మరి విగ్రహాలు కనిపించడం తినమని చెప్పటం, అది ఆహారాన్ని తిరస్కరించటం, ఇదంతా కూడా మన దేవుని ఘనపరచడమే కదా. అపవిత్రత చోటు ఇవ్వకుండా హెబ్రీ బాలురు కూడా కాపాడుకున్నారు. ఒకటో భోజనము ద్వారా దేవుని మహింపరుచుకున్నారు. ఒకటో కొరింథీ పది ముప్పై ఒకటిలో ఆ భోజనము పానము ప్రభు పేరట చేసి మహిమపరుచుకోవాలని కూడా వాక్యంలో సెలవిచ్చారు. వాళ్ళ ముఖాలు కూడా ప్రకాశించాయి. ఒకటో కొరింథీ ఆరు పద్దెనిమిదిలో జారత్వము దూరంగా పోండి, మన ఎందుకంటే మన మన దేహాలు దేవునికి ఆలయమే ఉన్నాయి కదా, ఆ దేహంతో దేవుని మహిమపరచమని పదే పదే ప్రభు మనకు సెలవించి వాక్యంలో మనల్ని హెచ్చరించిన అనుభవాలు జ్ఞాపకం చేసుకోవాలి. నిర్దిష్ట స్థలంలో దానియేలు ప్రార్థించాడు. తను మరి ఏదో తప్పులు ఇరికించాలని దానియేలును అసూయతో పన్నాగాలు పన్నారు. ప్రార్థన ఒక వంక పెట్టుకుని దోషం మోపారు. ఆ శాసనానికి వ్యతిరేకించాడని చెప్పి సింహ బోన్లో వేశారు. అయినా తను ప్రార్థించుతూనే ఎక్కడా కూడా తను తొణకలేదు. దావీదు పట్ల దానియేలు పట్ల రాజుకి ఎంతో ప్రేమ ఉండేది. సింహ గుహలో వేసినప్పటికీ రాత్రి నిద్ర పట్టక ఉదయాన్నే చక్కటి మాటతో పలకరించాడు. జీవము గల దేవుని సేవకుడైన దానియేలు అని పిలిచాడు. నిజంగా మనల్ని ఎలా పిలుస్తున్నారో లోకం, అది కూడా గమనించుకోవాలి. బయట లోకస్తులు ముందు మనం ఎలా ప్రవర్తిస్తున్నారో ఆ ద్వారా మాత్రమే దేవునికి దగ్గరికి వెళ్ళి మిగిలిన రోజు లోకస్తులతో కలిసిపోవడం కాదు, రాజీపడే అనుభవాలు మనం దూరంగా ఉండాలి. ఇటీవల నేను రాసిన సాక్ష్యాల్లో ఒక వ్యాప ఒక పెద్ద ఆఫీస్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా బోనస్ వచ్చినప్పుడు మూడు వందలు మూడు వందలు ఒక్కొక్కరు డబ్బులు వేసుకొని పెద్ద పార్టీ చేసుకుని తాగటం అన్నీ చేసేవారట. ఆ దాంట్లో రామారావు అని ఒక ఆయన ఉండేవాడట. ఆయన కూడా మరి ప్రభు నమ్ముకున్న తర్వాత నేను మూడు వందలు ఇవ్వను నేను అని అని తను అతను ఉన్న స్థలంలోనే గట్టి గట్టిగా బైబిల్ వాక్యం చదువుతూ ఉన్నాడట. ఒకటో కీర్తన ఒకటి రెండులో దుష్టుల ఆలోచించ దుష్టుల ఆలోచించ నడవక, పాపుల మార్గం నడవక, అపహాసులు కూర్చుండ చోట కూర్చుండక అనే గట్టిగా చదువుతుంటే ఆ మాటలు పచ్చి తాగుబోతుగా భయంకర జీవితం జీవించి ఇక మరణానికి సిద్ధంగా ఉండేటువంటి వైభవ్ అనే అనే ఒక ఆయన ఆ మాటలు వింటూ ఆ రామారావును గతం చూసి ఇప్పుడు ప్రభు నమ్మాక చూసి ఏంటి మార్పు అంటే నేను యేసుక్రీస్తు నమ్ముకున్నాను, ఆయన మంచి మాటలు చెప్తారని సువార్త చెప్పారట. ఆ చెప్పినప్పుడు నా వెంటనే ఆయన ప్రభావితమయ్యి ఈ వాక్యం ద్వారా తను పట్టబడి, అమ్మో నేను ఆ రామారావు నమ్ముకున్న దేవుణ్ణి నమ్ముకుంటాను, నేను కూడా బ్రతికి రాను ఒప్పుకొని బయటకు వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత చేతులన్నీ వణికాయట. తాగి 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 ఎక్కడ లేని మందులు తాగేవాడట. వారి అందరూ కూడా రోడ్డు మీద పడున్న బాధపడుతూ ఉండేవాళ్ళట. అప్పుడు ఆయన రామారావు దేవుడు అని చెప్పి ఒకే ఒక మాట పదే పదే దేవుని దగ్గర అడిగాడట, యేసు దేవుడా నా తాగుడు వ్యసనం నుంచి తొలగించు, నాకు ఈ కోరిక లేకుండా చెయ్యని అదే మాట చెప్పుకున్నాడట. అది చెప్పుకున్న తర్వాత అసలు సిగరెట్లు మానేసి తాగుడు మానేసి ఐదు రోజులు వరుసగా పరీక్ష చేసి పనికెళ్లకుండా ఇదే మాట చెప్పుకున్నాడట, యేసు దేవుడా నా తాగుడు వ్యసనం తగ్గించు, నన్ను బ్రతికించు. ఇలా చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రభు తనకి దర్శించి ప్రభు నమ్ముకున్నారు. తను ఏం చెప్తారంటే నిజంగా నాకు ఎంత ప్రభావితం అయిందంటే, నేను క్షవరం చేయించుకోవడానికి వెళ్తే అతనితో దేవుని గురించి చెప్పేదేవాడిని, తిరిగి తను పూర్తిగా దేవుని శిష్యు శిష్యుడయ్యేదాకా నేను వదిలిపెట్టేదాన్ని కా వదిలిపెట్టేవాడిని కాదు. బట్టలు ఇస్త్రీ చేయించుకునేవాడికి చెప్పేవాడిని, పాలు పోయించుకునేవాడికి చెప్పేవాడిని, పనివాడికి చెప్పేదాన్ని. ఎవరు కనిపిస్తే వాళ్ళను ప్రభువులో నడిపించడానికి ఎన్ని ఆత్మలు సంపాదించానో నేను నా భార్య కలిసి ఒక సంఘం ఏర్పరచుకున్నాం, ప్రభువుల సేవలో ఉన్నామని చెప్పినప్పుడు నేను వాట్సాప్లో మాట్లాడినప్పుడు అక్కయ్య గారు చాలా సంతోషం అండి, నాతో ఆత్మ ఆత్మీయంగా మాట్లాడినప్పుడు నేను ఎంతో అటువంటి ఆత్మజాలరిగా ప్రతి విశ్వాసం ఉంటే ఎంత బాగుండు అనిపించింది నాకు నిజంగా. మరి మరి రామారావు జీవితము ఈ మార్పు తీసుకొచ్చింది. మన జీవితం ఇతరులు ఎవరికైనా మార్పు తెస్తుందా లేదా, ఇది కనపరుస్తున్నామా దేవుణ్ణి అని మనం ఆలోచించుకోవాల్సిన బాధ్యత ఉంది మనకి. అయితే ఇంట్లో సాక్ష్యంగా ఉంటున్నామా? మరి మైకేల్ విజయ్ కుమార్ గారి సాక్ష్యం కూడా భయంకరమైన తుపాకీలతోటి ఆయుధాలతో ఉండి హింస హింసకుడుగా ఉండేవాడు. భార్య వాళ్ళు నాకు పరిచయం కూడా వాళ్ళు ఆయన చక్కటి మార్పు తెచ్చే రీతిగా ప్రవర్తించి రక్షించుకుంది. అటువంటి విశ్వాసులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. మరి పోతీఫరు వాదించిన యోసేపు మరి ఆఫీసర్ అయిన తర్వాత పోతీఫరే తనకు దండం పెట్టే పరిస్థితి వచ్చింది. యథార్థంగా ఒప్పుకోవడం ముఖ్యం, వాక్యాన్ని విశ్వసించడం ముఖ్యం, మూడవదిగా బహుగా ఫలించటం ముఖ్యం. అప్పుడు మనం ఘనపరిచినట్లు. మరి ఆత్మఫలాలు ఫలించటానికి మనం సిద్ధపడాలి, ఆయన ఘనపరచాలి. మరి ఆ తొమ్మిది ఆత్మఫలాల్లో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, ఆశ నిగ్రహం, మంచితనము, విశ్వాసము, సాత్వికము ఇవన్నీ మనలో ఉండాలి. తర్వాత మరి వెలుగు ఫలాలు ఉండాలి, మారుమనసు తగిన ఫలాలు మనకు ఉండాలి. ఈ రకంగా జీవించడం కూడా మనకు అవసరం. నిజంగానే మరి మనల్ని దేవుణ్ణి కనపరిస్తే మనల్ని ఆయన కనపరుస్తాడు. కొందరు వ్యక్తులు మంచి వాళ్ళు అంటే చెడ్డవారు ఉంటారు. రెండు రకాలుగా మనుషులు సృష్టిస్తాడు దేవుడు. మరి ఒకటో సమూయేలు రెండు ముప్పైలో కూడా ఆ మాట ఉంది. కొందరు వ్యక్తులు మరి మంచి వారిని ఆయన ఘనపరుస్తాడు, చెడు వారిని వదిలిపెట్టేస్తాడట. దానియేలు ఐదు ఇరవై మూడులో నీ ప్రాణము ఒక మరి నీ సకల మార్గములు నువ్వు దేవుని వశంలో ఉన్నాయి, ఆయన ఘనపరుచుకోలేదని రాజుతో అని మరి ఎవరు ఎవరితో చెప్పారు చెప్పారంటే నెబుకద్నెజరు రాజు అనే ఆయన ఆ రోజుల్లో ఏడు వందల ఒకటి హ్యాంగింగ్ గార్డెన్స్ చేసి ఎంతో పేరు పొందాడు ప్రపంచంలో. నేనే కదా అని గర్వించేవాడు. ఆ తర్వాత కుమారుడు అమ్ము ఆ చేతకాని వాడైనప్పుడు బెల్షస్సరు రాజయ్యాడు. ఆయనేమో ఒక్క యుద్ధం చేయలే, తాగేవాడట. అయితే ఆ తాగే మందిరంలో కూడా పాత్రలు తెచ్చి తాగుతున్నప్పుడు దేవుని యొక్క ఉగ్ర ఉగ్రత వచ్చి మనీ మనీ టెకాలి అని అని చెప్పి వాక్యం మరి తన గోడ మీద రాసినప్పుడు నీకు చనిపోతావని దేవుడు చెప్తున్నాడని ధైర్యం ధైర్యంగా చెప్పాడు. అరచేయి ఉట్టి చేయి మాత్రం వచ్చి రాసింది. నీ దేవుని వశంలో అంటే దేవుని ఏమాత్రం కనపరచలేదు. ఆ దేవుని వశంలో ఉంటేనే మనం దేవుని కనపరచగలము. ఆ మరి మరి ఆ రాజు దేవుని యొక్క మందిరంలో ఉండే పాత్రలు వాడినందుకు దేవుడు వెంటనే శిక్ష పరికరాన్ని వాడినందుకు శిక్షించటం మనం చూస్తాం. రెండవదిగా మందిరాన్ని ఘనపరచాలి. ఆయన ఘనపరిచి మరి మందిరంలో మరి ఉండాలని దావీదంతా కోరుకున్నాడు. ఒక వరం అడిగాను, దివారాత్రి మన సన్నిధిలో మందిరంలో ఉండదలిచాడు. మందిరంకి వెళ్ళేది మనగా బాగా సంతోషపడ్డానని కూడా అన్నాడు దావీదు. మరి పన్నెండో సంవత్సరంలో తప్పిపోయినప్పుడు నా తండ్రి పనిలో ఉన్నానని మీకు తెలియదా అని కూడా చెప్పడం జరుగుతుంది. ఆయన తండ్రి పనిలో బహు బాధ్యతగా ఉన్నాడు. ఒక అబ్బాయి అట బాల్యంలో చాలా బాగా దే దేవాలయ పరిచయం చేసేవాడట. పెళ్ళవగానే ఆయన స్థానం మూడో లైన్కి మారిపోయిందంట. ఏంటంటే నా వైఫ్ ఇక్కడే కూర్చుంది, అవసరం అంటే ఆవిడని కనిపెట్టుకోవాలని కూర్చుందా అన్నారట. తర్వాత కొంతకాలానికి ఏమో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడుగా వెనక్కి వెళ్ళిపోయాడట. ఆ కొంతకాలంకైతే బాబు పుట్టాక వాడితో రోడ్డు మీద ఆడుతున్నాడట. అట్లాగే ప్రభు మేలు చేసిన తర్వాత దేవుని మర్చిపోయి దూరం అయిపోయే పరిస్థితి ఎవరికి రాకూడదు. మూడవది వాక్యాన్ని ఘనపరచాలి. ఒక వృద్ధుడట చదువు అసలు రాదట, బైబిల్ అంటే ఇష్టమంట. పాస్టర్ గారు టైం తీసుకుని ఇంటికి వచ్చి అక్షరాలు నేర్పి గుణింతాలు నేర్పి బైబిల్ ఎలా చదవటాలో నేర్పించాడట. ఎంతో సంతోషంగా బైబిల్ చదివాడట కొంతకాలం. తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి భార్య అడిగాడట, బైబిల్ బాగా చదువుకున్నాడమ్మా అంటే, బైబిల్ కాదండి బాబు, అన్ని వారపత్రికలు, సీరియల్స్, మరి నావల్స్ అన్ని చదువుకుంటున్నాడు, బైబిల్ పక్కన పెడేశాడు అని చెప్పారంట. అలాగే ఆరంభం బాగానే ఉంటది కానీ దేవుని బిడ్డలు దేవునికి దూరం అవ్వకుండా జాగ్రత్త పడాలని హెచ్చరించబడుతున్నాం. తర్వాత నాలుగవదిగా దేవుని సేవకులను గౌరవించాలి. రెండో దినవృత్తాంతంలో ఇరవై ఇరవై ఆయన ప్రవక్తలు నమ్ముకోండి, అప్పుడు మీరు కృతార్థులవుతారు. ఆయన మాట వినండి, ఆయన నమ్ముకోండి, మీరు స్థిరపరచబడతారు. దేవుని బిడ్డలు నమ్మాలి, మరి దేవుని యొక్క మందిరాన్ని గౌరవించాలి. ఇవన్నీ మనం పాటించవలసిన వారి బాధ్యత ఉంది. దేవుని సేవకుల్ని ఎప్పుడు గొణగకూడదు. మిరియాము మోషే తన దేవుని సేవకుడిని గమనించక మనోడే కదా అని ఒక నిర్లక్ష్యంగా మాట్లాడినందుకు వెంటనే కుష్టు వచ్చింది. వెంటనే ఏడ్చి ఏడ్చి మళ్ళీ బాగు చేసుకున్నాడు మోషే. అయితే మనం మనం దేవుని బిడ్డల్ని గౌరవించడం అవసరం. మరి ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు కాబట్టి ఏ సందేశం వచ్చినా మనం ఆసక్తితో వింటూ నేర్చుకోవాలి. అది తప్పించుకుని తప్పించుకుని ఇగ్నోర్ చేయకూడదు. కీర్తనలు అరవై తొమ్మిది ముప్పైలో కీర్తనతో దేవుని నామాన్ని స్తుతించాలి, కృతజ్ఞతతో ఆయనను ఘనపరచాలి. కృతజ్ఞత చాలా అవసరం. యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ చాలా అవసరం. ప్రార్థనలకు జవాబు రాగానే మనం మేలు పొందగానే దూరం అయిపోకూడదు. మరి మన దేవుడు మనకి ఆరోగ్యము, అందము, ఫ్యామిలీ, జాబ్స్, ఆస్తుపాస్తులు, ఉన్నత చదువులు, ఎన్నో రకాల దీవెనలు ఇచ్చాడు. అవన్నీ గుర్తుంచుకొని మనం కృతజ్ఞత కలిగిన వారంగా దేవుని దగ్గర మరి స్తుతించుకునే వారంగా ఉండాలి, ఆరాధించే వారంగా ఉండాలి. ఏ రీతిగా మహిమపరుస్తాం? మహిమపరచడం విషయంలో కూడా కొద్దిగా చెప్పుకుందాం. మరి యెషయా నలభై రెండులో కూడా నా నామం ఎవరికి పంచుకోనని కూడా అన్నారు. ఆయన మహిమ దేవునికి చెందాలి. బైబిల్ గ్రంథం అంతా ఆయన మహిమ కనిపిస్తుంది. హెబ్రీ ఒకటి మూడులో దేవుని మహిమకు మూర్తిమంతమైన వాడే క్రీస్తు. రోమా మూడులో కూడా అందరు పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమ, దేవుడు ఇచ్చేది మహిమ, అది పొందలేకపోతున్నాం అని చెప్పారు. రెండో కొరింథీ రెండు నాలుగులో మనోనేత్రాల గుడ్డితనం వచ్చి మనకి ఆయన మహిమను చూడలేకపోతున్నాం. మరి మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవం పాడతాం, కానీ ఆ మహిమ ఘనత ఆయన ఇస్తున్నామా మనం గమనించాలి. కొవ్వొత్తిని మనం అది వర్ణించాలంటే అది మైనంతో చేయబడుతుంది, దాంట్లో వస్తుంది అని వెలుగుతుంది అని చెప్తాం, కానీ ఆ వెలుగును వర్ణించడం మన చేత కాదు. అలాగే దేవుని అన్ని రకాలుగా దేవుడు ఇచ్చిన అన్ని చూస్తాం, కానీ దేవుని యొక్క ఔన్నత్యాన్ని గ్రహించడం మనం నేర్చుకోవాలి. యెషయా ఆరు మూడులో ఎంతగా మరి కెరూపులు సెరాపులు కూడా పరిశుద్ధులు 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 అని ఎంతగానో పొగుడుతూ ఉంటారు. ఆ రకంగా పవరు, మర్సీ, గుడ్నెస్, ఆయన పరిశుద్ధత, అదంతా మహిమతో నిండిన గుణగణాలని మనం గ్రహించుకునేమో అన్నప్పుడు మనం ఆరాధించగలం. నిర్గమకాండ ముప్పై నాలుగులో మో మహిమ చూడాలని అడుగుతాడు మోషే. అప్పుడు నా మంచితనం చూపిస్తానని చెప్తాడు. అని మీరు దాగి ఉండి ఆయన చూపించడం జరుగుతుంది. మర్సీ, లాంగ్ సఫరింగ్, గ్రేస్ అంతా కూడా ఆయన మహిమలో ఉంది. ఆయనే మహిమ. ఒకసారి సృష్టి చూస్తే, భూమి అంతా చూస్తే నిజంగా ఎంత బాగుంటుంది. ఆ కీర్తన పంతొమ్మిది, ఆకాశములు దేవుని మహిమ వివరించుచున్నది, అంతరిక్షములు ఆయన పనిని ప్రచురపరుచుచున్నవి. భూమి, ఆకాశము, పక్షులు, సృష్టి అంతా కూడా దేవుని మహిమపరిచే రీతిగా మనం ఎంతవరకు చేస్తున్నాం? రోమా ఒకటిలో దేవుని మహిమను వివరిస్తుంది. ఆ మరి ఆ గుర్రము గమనిస్తే శత్రువుల్ని భయపడదు, దూసుకుపోతుంది. ఆయన చూసి ఆహా దేవుడు ఇటువంటి జంతువుల్ని ఎంత శక్తితో సృజించాడు కదా అని దేవుని మహిమపరుస్తూ ఉంటుంది. ఏ వస్తువు చూసినా దేవుణ్ణి మనం మహిమపరుస్తూనే ఉంటాం. ఈ రకంగా ఏ మరి ఆ నా మహిమ నిమిత్తము నలభై మూడు ఏడు అది కీలవాక్యం, కీలక వాక్యం కదా. నా నా మహిమ నిమిత్తమే మిమ్మల్ని సృజించాను, నా నే నా నిమిత్తము నామము నిమిత్తము పెట్టబడిన జనులను మనకు పేరు పెట్టాడు ఆయన. సామెతలు పదహారు నాలుగులో యెహోవా ప్రతి వస్తువును దాని పని నిమిత్తమే కలుగ చేశాడు, కొన్నింటిని నాశనం చేయడానికి కూడా కలిగించాడు. మరి మనల్ని కూడా భక్తి గలవారు, భక్తి లేని వారు, మన ప్రవర్తన బట్టి బుద్ధి గలవారు, బుద్ధి లేని కన్యకల కథ కూడా మనకి ఉపమానం చెప్పి మనం నేర్పించాడు. ఆత్మ సంబంధమైన సంఘంను విలువైన వారిగా సిద్ధపరిచాడు. ఇంకా ఎఫెసీ ఒకటి మూడులో కృప మహిమకు కీర్తి కలుగునట్లుగా ఉంది. కృప మహిమకు కీర్తి కలుగునట్లు, కృప మహిమకు కీర్తి కలిగేలాగా సృష్టించాడు ఆయన. మరి దేవుని మహిమపరచాలి. మరి ఏడబ్ల్యూ ఏడబ్ల్యూ టోజర్ గారు గొప్ప భక్తుడు. ఆయన మానవ అంతము లక్ష్యం ఏంటంటే దేవుని మహిమపరచుట. సూర్యుడు ఎందుకు సృష్టించాడు? పగటి ఏలటానికి. భూమి ఎందుకు? ఫలించడానికి. మానవులు ఎందుకు? ఫలించి భూమిని స్వతంత్రించుకొని సంతోషపడి దేవుని ఘనపరచడానికి. ఒక భక్తుడు చక్కగా చెప్తాడు, గేదె నువ్వెందుకు బతికావని అడిగితే పచ్చని గడ్డి తిని తెల్లని పాలు ఇచ్చి సమాజానికి సేవ చేయడానికి, మళ్ళీ అవసరమైతే నేను శరీరాన్ని అప్పచెప్పడానికి అని చెప్పిందట. చెట్టుని అడిగిందంట, అదంట భూమిని తేమను గ్రహించి పోషించుకుంటూ మానవులకు ఫలాలు ఇవ్వడానికి లేదా నీడన్నా ఇవ్వడానికి బతుకుతున్నా అందట. గొర్రెను అడిగితే పచ్చని గడ్డి తిని మరి ఆ చలికి తట్టుకోకపోతే ఆ ఉన్న వారికి ఉన్ని కోట్లు తయారు చేసుకోవడానికి, రగ్గులు తయారు చేయడానికి నా ఉన్ని వాడుకొని ఇస్తాను, నా శరీరాన్ని మాంసంగా అర్పిస్తాను, లేక మరణిస్తాను అని చెప్పుద్దంట. అయితే మనల్ని అడిగితే ఏం చెప్తున్నావు, ఎందుకు బతుకుతున్నావు అంటే ఏం చెప్తాం? తింటము, మరి బిడ్డలను పోషించుకోవడం, తర్వాత ఏదో సమయంలో మరణించడం అయిపోద్ది. కానీ నిత్య జీవానికి మనం ఎంత సమయం వెచ్చిస్తున్నాం? మనం సృజించిన, మనకి ఇచ్చినటువంటి వనరులు ఇచ్చిన ప్రత్యేక ఉద్దేశంతో జగత్ పునాది వేయబడక ముందే మనల్ని పేరు పెట్టి పిలిచి గర్భంలో పిండంగా ఉన్నప్పుడు ఏర్పరచుకున్న మనం ఆయన్ని స్తుతించగలుగుతున్నామా, కనపరచగలుగుతున్నామా, ఆయన రాజ్యాన్ని నీతిని వెతకగలుగుతున్నామా? అది మనం ఈ సందేశాల ద్వారా మనం ప్రశ్నించుకుందాం. నా మహిమ నిమిత్తము సృజించిన వారు అని మనం దేవుడు ఎంతో స్పష్టంగా చెప్తున్నాడు. మరి ఎన్నో తోటలో ఎన్నో చక్కటి ఫలవృక్షాలు, పండ్లు, చెట్లు అన్నీ ఉంటాయి. ఒక తుమ్ము చెట్టు కూడా ఉంటది. ఆ తుమ్ము చెట్టును ఏం చేస్తారు? దాన్ని తీసేసి కాల్చి కర్రగా పొయ్యిలో పెట్టడానికి వాడతారు. మిగిలిన అన్నీ కూడా చక్కగా ఉపయోగపడతాయి. అలాగే మనం తుమ్మకర్రలాగా బతుకుతున్నామా? అన్నిటితో పాటు అది గమనించుకుందాం. వ్యర్థమైన జీవితం కాదు, విలువైన జీవితం. మన జీవితం తర్వాత మన తరం వారు కూడా వారు లెగసీ మిగిల్చి వారు కూడా మనల్ని అనుసరించే మాదిరికరమైన జీవితం జీవించడానికి మనందరం ప్రయత్నించి మనం స్తుతించి ఆరాధించే పద్ధతి మన బిడ్డలు నేర్చుకుని వాళ్ళు కూడా మనకు మించిన భక్తుల రీతిగా మనల్ని సిద్ధపరచడానికి మనం ప్రయత్నించాలి, మహిమపరచాలి దేవుణ్ణి. మరి రోమా ఒకటి ఇరవై ఒకటిలో దేవుని ఎరుగయు ఆయన మహిమపరచట్లేదు కాబట్టి ఏ హేతువు చేత దేవుడికి వదిలిపెట్టేస్తాడట. అప్పు ఎవరికి వదిలిపెట్టేస్తాడంట?
రెండు రకాలుగా ఉంది అక్కడ. అపవిత్రతకు అప్పగిస్తాడట రోమా ఒకటి ఇరవై ఎనిమిదిలో, భ్రష్ట మనసుకు అప్పగిస్తాడట. చాలా మంది భ్రష్ట మనసుకు అప్పగించబడిన వారంగా ఉంటున్నాం, జ్ఞాపకం ఉంచుకుందాం. మరి చివరిగా మాదిరికమైన జీవితం దేవుని ఘనపరిచే రీతిగా ఉండాలి. అందుకనే మనకు వక్ర జనం మధ్య జ్యోతుల్లాగా కనపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి వాడికల ఆత్మ ఖడ్గంతో మరి కీడును ఛేదిస్తూ సాగిపోవాలి. నశించు ఆత్మలకై తపన కలిగి ఉండాలి. మరి ఒకటో సమూయేలు రెండు ఇరవైలో నన్ను ఘనపరిచి మిమ్మల్ని ఘనపరుస్తానన్న మాట పదే పదే జ్ఞాపకం చేసుకోవాలి. మరి మనం మనం ఘన ఆయన ఘనపరిచితే మనం ఘనపరచబడతాం. నిత్యము ఘనత చెల్లిస్తూ ఆయన మహిమ చెల్లించాలి. మరి ప్రకటన నాలుగు పదిలో ఇరవై నాలుగు మంది పెద్దలు సాగిలపడి కిరీటాలు కూడా ఆయన ముందు పెడతారండి. ఎంత నీకే మహిమ ఘనత ప్రభావం అని చెప్పి నువ్వు పదన అర్హుడు నీవే అని వాళ్ళు ఎంతో ఘనపరుస్తారు. మనం అలా ఘనపరచవలసిన బాధ్యత మనకుంది. యెషయా నలభై రెండు ఎనిమిదిలో నా మహిమను ఎవరికి ఇచ్చేవాడిని కాదు. ఇక్కడ కొత్త నిబంధనలో కూడా ఉంది క్రీస్తు మాటలో, ఎవరు తగ్గించుకుంటే వారు హెచ్చింపబడతారు. హెచ్చించబడాలంటే మనం తగ్గించుకోవాలి. ఆయన స్తోత్రములు విగ్రహాలకు చెందకూడదు. మరి సామెతలు ఇరవై నాలుగు ఇరవై ఒకటిలో నా కుమారుడా యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అది చేయని వారి జోలికి పోకుము అన్నాడు. ఎంత మంచి మాట చూడండి. యెహోవాను ఘనపరచాలి, రాజును ఘనపరచాలి, ఆయన చేయని వారి జోలికి పోకూడదు అన్నారు. మాదిరికరమైన క్రైస్తవ జీవితం జీవిస్తూ దేవుని సన్నిధిలో జీవంగా దేవునికి స్తుతి యాగం చేస్తూ మనం దేవునికి ఆరాధిస్తూ గడుపుదాం. సిలువను ధ్యానించుట అవసరం. సిలువ ధ్యానంలో మనకి శక్తి పొందుతాం, ఎన్ని శ్రమలను ఎదుర్కొనేటువంటి ధైర్యాన్ని పొందుతాం. సిలువ ధ్యానం వల్ల దేవునికి మహిమ కలిగిస్తాం. ఆయన స్తుతించడం ద్వారా దేవుని ఘనపరుస్తాం. ఇశ్రాయేలు చేయి స్తోత్రములకు ఆసీనుడై ఉన్నాడు. మన సాక్ష్యం సరి అయినదిగా ఉండాలి. నిత్యము ఎల్లప్పుడూ స్తుతియాగము. హెబ్రీ పదమూడు పదిహేను. జిహ్వ ఫలం అర్పించాలి. ఆయన నామం ఒప్పుకోవాలి. ఒంటరి సమయంలో ఆయనతో గడిపి ఆత్మీయ బలం పొందడానికి సిద్ధపడాలి. ఈ రకంగా మహిమ దేవుని ఘనపరచుట, దేవుని మహిమపరచుట, ఆయన ఆరాధించుట, స్తుతించుట ఇవన్నీ కూడా మన జీవితంలో ఒక భాగమై ఉండాలి. మంచి విశ్వాసులుగా జీవించుట మన కర్తవ్యం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.